Hello guys, good morning, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈ thumbnail చూడగానే ఓపెన్ చేశారంటే ఖచ్చితంగా మీరందరూ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు మా బేబీని చూడడానికి అని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ దాంతోపాటు ఈరోజు మీ అందరికీ thumbnail చెప్పినట్టుగానే Baby Face Reveal అయితే అవబోతుంది. అండ్ ఇన్ని రోజులు ఎందుకు రివీల్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు రివీల్ చేస్తున్నాను అండ్ అన్నది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేసుకోబోతున్నాను. So let's get started. ముందుగా ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు thank you so much. Main face reveal చేయకపోవడం వల్లే నేను ఎటువంటి వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి కుదరలేదు. నాకు ఫేస్ హైడ్ చేసి వ్లాగ్స్ అవి షూట్ చేయడానికి అసలు నచ్చలేదు, అందుకోసమే మెయిన్ షూట్ చేయకుండా ఉన్నాను ఇన్ని రోజులు. అండ్ మేము ఎప్పుడు రివీల్ చేద్దాం అనుకున్నామంటే బారసాలకి ఫేస్ రివీల్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఈసారి బారసాల ఫస్ట్ మంత్లో పెట్టుకోకుండా, అంటే యూజువల్ ట్వంటీ వన్ డేస్కి మనం బారసాలు చేస్తాము, కాకపోతే అప్పుడు చేయకుండా మేము వచ్చేసి థర్డ్ మంత్లో చేద్దాం అనుకున్నాం. Because బేబీకి జాండీస్ వచ్చింది అండ్ తర్వాత నాకు కూడా ట్యూబెక్టమీ ఇవన్నీ కూడా అయ్యాయి కాబట్టి నేను స్టాండర్డ్గా హెల్త్ అనేది సెట్ అవ్వదని చెప్పేసి మేము థర్డ్ మంత్లో పెట్టుకుందాం అనుకున్నాం. సో ఈ జనవరి నైన్టీన్త్ వచ్చేసి మేము ఈ బారసాల పెట్టుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ బారసాల అనేది ఆగిపోయింది. Because main reason వచ్చేసి ఆగిపోవడానికి రీజన్ జనవరి ఎయిత్ మా నాన్నమ్మ చనిపోయారు అనమాట. సో మా డాడీ వాళ్ళ మదర్, దానివల్ల అన్ని ప్రోగ్రామ్స్ కూడా క్యాన్సిల్ అయిపోయాయి మేము అనుకున్నవన్నీ కూడా. దానివల్ల బారసాలు కూడా ఇప్పుడు అప్పుడే చేయట్లేదు. చేస్తే ఫిఫ్త్ మంత్లో చేస్తాము. బట్ అప్పుడు దాకా ఫేస్ రివీల్ చేయకుండా ఉండాలంటే మీ అందరికీ కూడా నేను అంత మరి అంత లాంగ్ వెయిట్ చేయించాలి అని అనుకోవట్లేదు. అందుకోసం ఈ వీడియోని నేను ఫేస్ రివీల్ అయితే చేయబోతున్నాను. ఇవన్నమాట మెయిన్ రీజన్స్ నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం. అండ్ బారసాల చేయకుండా నేను ఫేస్ రివీల్ చేయకూడదు అనుకున్నాను. ఇవన్నీ రీజన్స్ వల్ల ఫేస్ రివీల్ అవ్వలేదు. సో ఇప్పుడైతే మీరు ఎక్సైటెడ్ ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా బేబీ ఫేస్ రివీల్తో పాటు ఫస్ట్ థింగ్ మీ అందరికీ ఇంకొక ఇంకోటి కూడా చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ చెప్పినట్టుగానే పేరు అన్నది మేము ఫిఫ్త్ మంత్లో పెట్టుకుంటామని అన్నాను కదా. సో ఈ లోపు మేము నిక్ నేమ్ కింద ఏదో ఒకటి పిలుచుకోవాలని చెప్పేసి మేము ఫస్ట్ మంత్లోనే ఒక నేమ్ అనేది డిసైడ్ అయ్యాము. అండ్ ఆ నేమ్ వచ్చేసి నిక్ నేమ్ వచ్చేసి తారా. సో ఎలా ఉందని చెప్పండి. నేను ఈ తారా నేమ్ అనేది ఆల్రెడీ షార్ట్స్లో రిలీజ్ చేశాను, లైక్ రివీల్ చేశాను అనమాట. అఫ్ కోర్స్ చూసారా అనుకున్నాను, చూడకపోతే నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి. చాలా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశాను, మినీ బ్లాగ్స్లో ఇలా అన్నీ కూడా, అవన్నీ కూడా చూస్తుండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం పాటు పక్కన నోటిఫికేషన్ బెల్ అనేది ఆన్ చేసుకోండి. ఇంకా నేను ఇంత మాట్లాడేస్తే మీ అందరు ముందుకు వెళ్ళిపోయి పాపను చూసేస్తాను నాకు తెలుసు, అందుకోసం ఇక్కడితోనే స్టాప్ చేసేసి మీ అందరికీ బేబీ ఫేస్ రివీల్ అయితే చేయబోతున్నాను. ఈ వీడియో చిన్నగానే ఉంటుంది, తర్వాత నుంచి అంతా కూడా బేబీకి రిలేటెడ్ చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవన్నీ చూడాలనుకుంటే stay tuned to my channel. And first అయితే బేబీని చూసొచ్చింది.
సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని.
చూసారా మా బేబీని? నేనైతే చాలా ఎక్సైట్ అయ్యాను ఫేస్ రివీల్ చేయడానికి. మీరు కూడా చూసారని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా మా బేబీ ఖచ్చితంగా బ్లెస్ చేయండి, like happy and healthy life కోసం. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ do like and ఎలా ఉందన్నది కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ అనేది ఆన్ చేసుకోండి. And thank you so much for watching. Love you guys. Bye, take care, see you soon.